సార్ అందరికీ నమస్తే అండి. మా కంపెనీ పేరు Geenex Seeds India Private Limited అండి. మా కంపెనీ వచ్చేసి హైదరాబాదు. మనం చూస్తున్న ఇప్పుడు ఈ రీసెర్చ్ వారి పేరు GeenexRaja. GeenexRaja అనేది పది కిలోల ప్యాకెట్ ఉంటుందండి. పది కిలోల ప్యాకెట్ ఇరవై నుంచి ముప్పై గుంటల వరకు వస్తుంది. ఎకరాకు రెండు ప్యాకెట్లు పోసుకోవాలి. మనం నారు పోసిన తర్వాత ఇరవై ఐదు రోజుల లోపు నాటు పెట్టుకోవాలి. ఇరవై ఐదు రోజుల లోపు నాటు పెట్టుకుంటే ఏంటంటే మనకు పిలక అనేది బాగా రావడం జరుగుతుంది. నెల రోజులు దాటనీయొద్దు. నెల నెల రోజులు దాటింది అంటే పిలక అనేది తక్కువ వస్తుంది. ఆటోమేటిక్గా మనకు పిలక ఎక్కువ వచ్చిందంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీని పంటకాలం వచ్చేసి నూట ముప్పై ఐదు రోజులు. తర్వాత ఈ రాజా యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే దీని వేరు వ్యవస్థ అనేది భూమి లోతుకి చొచ్చుకొని పోయి మొక్కకు అండ్ ఈ వరి కంకికి కావాల్సిన నీరు, ఆహార పదార్థం అనేది అధికంగా అందిస్తుంది. దానివల్ల మొదటగా ఏంటంటే పిలకలు అనేది బాగా రావడం జరుగుతుంది. పిలకలు బాగా వచ్చిన తర్వాత మీకు వరి కర్ర చూడండి, మంచిగా బొంగిడిసి వస్తుంది. కింద నుండి కూడా మనకి వరి కర్ర అనేది బొంగిడిసి వస్తుంది. కర్ర బొంగిడిసి రావడం వల్ల ఏంటంటే మనకి ఇంత పెద్ద గొలుసు నాపుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే గాలి దుమారం వచ్చినా కర్ర అనేది తొందరగా అడ్డం పడనీయదు. చూడండి, మనకు మేజర్గా ఏంటంటే రెండు కర్రలు తెంపా. గొలుసు చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకి గొలుసుతో పాటు గింజ కూడా ఎంత ఘనంగా ఉందో చూడండి. మనకేంటంటే ఇది తూకం బాగా వస్తుంది. గాలి దుమారం వచ్చినా గింజ అనేది రాలనివ్వదు. ఇదేంటంటే ఇంకొకటి ఏంటంటే దీని ఆకు కూడా చూడండి, కొంచెం ఏంటంటే వెడల్పుగా మందం వస్తుంది. ఆకు వెడల్పుగా మందం రావడం వల్ల ఏమవుతుందంటే ఇది పిండి పదార్థం అనేది ఎక్కువ తయారు చేసుకొని గొలుసు సైజ్ అనేది పెద్ద రావడం జరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి GeenexRaja అనే వరి విత్తనము మనకి తూకం ఎక్కువ వస్తుంది. మీ అందరికీ తెలుసు, మొన్న రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం రాళ్ళ వర్షం పడింది. వాస్తవేనా? ఇక్కడ రాళ్ళ వర్షం పడింది. కానీ ఒకసారి కింద చూడండి ఎంత పర్సంటేజ్ రాలేందో. అంటే మనకి ఎండాకాలంలో రాలే గుణాన్ని కూడా బాగా తట్టుకుంటుంది. ఒక్కటే అండి, GeenexRaja అనేది మనకి వర్షాకాలం వేసుకోవచ్చు, ఎండాకాలం వేసుకోవచ్చు, రెండు పంటలకు అనుకూలము. మనకు సమ్మర్లో అయితే నలభై నలభై రెండు క్వింటాలు వస్తుంది, వర్షాకాలం ఏమో ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. తప్పనిసరి మీరు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ రెండు పంటలకు అనుకూలం కాబట్టి నెక్స్ట్ వర్షాకాలం మీరు పది ఎకరాలు వేసే రైతు ఉంటే కేవలం ఐదు ఎకరాలు మా GeenexRaja పెట్టండి. ఇంకొక ఐదు ఎకరాలు మీకు నచ్చిన విత్తనం పెట్టండి. దానికి దీనికి తేడా చూడండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే పెట్టుబడి విషయంలో కూడా పిలక ఎలా వస్తుంది, పెట్టుబడి ఎలా వస్తుంది, ఐదు ఎకరాలు రాజాలో ఎన్ని డబ్బులు వచ్చినాయి, వేరే ఐదు రకాలు వేరే ఐదు ఎకరాలు వేరే విత్తనం వేస్తున్నారు కదా, దాంట్లో ఎంత ఎన్ని డబ్బులు వచ్చాయి, అదొక్కటే కంపేర్ చేసుకోండి. ఓకే అండి, thank you.